పిఎంసి ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క నమస్కారాలు. పిఎంసి ఛానల్ ద్వారా Arogyame Mahabhagyam అనే శీర్షిక నుండి రకరకాల వ్యాధుల గురించి, అవి వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇత్యాది విషయాలను ప్రతి ఎపిసోడ్లో తెలుసుకుంటున్నాం. Arogyame Mahabhagyam అనే కార్యక్రమాన్ని చూస్తూ అలాగే ఈరోజు కూడా ఒక రకమైనటువంటి వ్యాధి, దాని నివారణోపాయాలు ఇత్యాది విషయాలను తెలుసుకుందాం. మనం ఎంత తెలుసుకున్నా, ఎన్ని రకాల వ్యాధుల గురించి తెలుసుకున్నా, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా రకరకాల వ్యాధులు వస్తూనే ఉన్నాయి. అందుకే ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు కూడా అలాగే సింపుల్గా మనం అందరికీ తెలుసు, అరికాళ్ళల్లో అంటే పాదాల కింది భాగంలో ఆనెలు, corns అని చెప్పేసేసి వస్తూ ఉంటాయి. బొడిపెల్లాగా ఎత్తుగా ఉంటాయి. అందువల్ల నడవడానికి చాలా కష్టమవుతుంది. అసలు ఈ ఆనెలు, corns ఎందువల్ల వస్తాయి ముందుగా అది తెలుసుకుందాం. రావడానికి గల కారణాలు ఏంటి అసలు అనేది తెలుసుకున్నట్లయితే, అరికాలు పగలడం లేదా ఎక్కువ స్ట్రెస్, బరువు ఎక్కువ పడిన ప్రాంతంలో, వేళ్ళ వెనక భాగంలో, మడమల ప్రాంతంలో బరువు ఎక్కువగా పడుతుంది. మరీ అవసరానికి మించి బరువు పడ్డ దగ్గర గట్టిగా మారి అదే ఒక రకమైన కాయలాగా, corns లాగా మారే అవకాశాలు ఉన్నాయి. అంతేకాక ఏదైనా మేకు, మొల ఏదైనా మనం గుచ్చుకున్నట్లయితే వాటిని అప్పుడు తీసేస్తాం. ముళ్ళు గుచ్చుకున్నట్లయితే తీసేస్తాం, ఏ చెక్కపేడో గుచ్చుకున్నా తీసేస్తాం. కానీ దాని తాలూకు మూలాలు, విష పదార్థం లోపలే మన శరీరంలో ఉండిపోతుంది. మూల గుచ్చుకున్నప్పుడు కూడా తీసేస్తాము, ఏదో అప్పటికి సెప్టిక్ టీటీ ఇంజెక్షన్స్ అవి తీసుకుంటాము, సరిపోతుంది అని అనుకుంటాం. అప్పుడు ఏమవ్వదు, లోపల దాని తాలూకు విషం, మలిన పదార్థాలు శరీరంలో ఉండిపోతాయి. అలా ఉండిపోయి కాలక్రమేణా కొంతకాలం తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత బ్యాడ్ టిష్యూ, అబ్నార్మల్ కండరం పెరుగుతుంది. అదే ఆనెలుగా రూపాంతరం చెందుతాయి. ఈ విధంగా రూపాంతరం చెందిన వాడినే ఆనెలు అని చెప్పేస్తుంటాం. చాలా గట్టిగా ఉంటాయి. నడుస్తూ ఉంటే భూమి పైన మన పాదం పూర్తిగా ఆనదు. ఈ ఆన పైన ప్రెస్ అవుతుంది కనుక చాలా నొప్పి వస్తుంది. నడవడానికి వీల్లేని పరిస్థితుల్లో ఉంటుంది. పైన పైన నడవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ ఆనెలు రాకుండా మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎవరైనా సహజంగా ముఖం నుంచి శరీర భాగాలన్నీ కూడా రోజుకు రెండు సార్లు మూడు సార్లు సబ్బులు పెట్టి ఇత్యాది సోప్స్ వాడి శుభ్రపరచుకుంటుంటాం. కానీ పాదాలకు కానీ మరీ అరికాలకు అసలు ఎలాంటి ప్రాముఖ్యత ఇవ్వము. అది చాలా తప్పు. కాళ్ళని కూడా రోజుకు కనీసం రెండుసార్లు స్నానం చేసేటప్పుడు కూడా పాదాలను పరిశుభ్రపరచుకోము. ఊరికే స్నానం చేస్తా నీళ్ళు వెళ్ళిపోతాయి. శరీరం పైన ఉన్నటువంటి మలినాలన్నీ కూడా పాదాల పైన చేరి అలాగే ఉంటాయి. అది ఎవరికి తెలియదు. అది కూడా ఒక కారణం అవుతుంది. మరీ ముఖ్యంగా అరికాలు అసలు ఎవరు పరిశుభ్రపరచరు. ఎక్కడో వెయ్యి మందికి ఒకరు పరిశుభ్రపరుస్తారేమో చెప్పలేము. ఉదయం స్నానం చేస్తున్నప్పుడు కూడా అరికాళ్ళు, వేళ్ళు ఇవన్నీ కూడా సబ్బు నురగతో, సబ్బుతో కానీ లేదా బాత్ పౌడర్, సున్నిపిండి లాంటి పదార్థంతో కానీ మంచిగా పరిశుభ్రపరచుకున్నట్లయితే మన చర్మం పైన ఉన్నటువంటి మలినాలు, విష పదార్థాలు వెళ్ళిపోయే అవకాశం ఉంది. దుమ్ము, ధూళి, మురికి వెళ్ళిపోతాయి. అలా రోజుకు కనీసం రెండు మార్లు కాళ్ళను చక్కగా పరిశుభ్రపరచుకుంటే ఈ చర్మ సంబంధమైన అంటే పాదాలకు కానీ అరికాలకు కానీ వచ్చేటటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి. కాళ్ళ పగుళ్ళు కానీ, ఆనెలు కానీ, వేళ్ళ మధ్యలో చెడినట్లయి పుండుపడి ఫంగస్ తయారవుతుంది. ఇలాంటివన్నీ కూడా రాకుండా ఉండే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా రోజుకు రెండు మార్లైనా పాదాలను పరిశుభ్రపరచుకోవాలి. ఇక దినమంతా మనం బయటకు వెళ్తున్నప్పుడు పాదాలకు రక్షణగా మేజోళ్ళు అంటే షూస్ వాడడం ఎంతైనా మంచిది. సాక్స్ వేసుకుని షూ వేసుకున్నట్లయితే మన అరికాలకు కానీ పాదాలకు కానీ పూర్తి రక్షణ ఇస్తుంది. వాతావరణంలో మార్పులు కానీ దుమ్ము ధూళి నుంచి పూర్తి రక్షణ కల్పిస్తాయి. అలాగే దారిముడు వెళ్తున్నప్పుడు ఎలాంటి మేకులు కానీ లేదా ముళ్ళు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మేజోళ్ళు షూస్ వాడడం వల్ల కాలు గుచ్చుకునే అవకాశం తక్కువ. ఇంకా బయటకు కాస్త ఊరికే బయటకు వెళ్ళినప్పుడు ఇత్యాది సమయాలలో తప్పకుండా చెప్పులు వాడడం ఎంతైనా శ్రేయస్కరం. అసలే చెప్పులు లేకుండా పాదరక్షలు ధరించకుండా బయట తిరిగేస్తుంటారు. దగ్గరే కదా అని చెప్పేసి మార్కెట్కి వెళ్ళడం, లేకపోతే వీధి చివరికి వెళ్ళడం, ఇంటి చుట్టూ తిరగడం, ఇంట్లోనే కదా అని పాదరక్షలు లేకుండా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాం. ఇంటి చుట్టూ ఏముందిలే అని మనం అనుకుంటాం. కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండా ఏవో మేకులు పడడం, లేదా పనికిరాని చెత్త సామాన్లు మనం ఏదో పక్కకు పడేస్తాం, గాలికి కొట్టుకొచ్చి దారిలో పడడం అలాంటివి జరుగుతాయి. అవి మనకు తెలియకుండా కాళ్ళకి గుచ్చుకుపోతాయి. కనుక ఇంటి ఆవరణలో తిరుగుతున్నప్పుడు, పూల మొక్కల మధ్యలో తిరుగుతున్నప్పుడు, గార్డెన్లో తిరుగుతున్నప్పుడు కూడా చెప్పులు ధరించడం ఎంతైనా మంచిది. ఇలా ఈ విధంగా తగిన జాగ్రత్తలు పాటించినట్లయితే దాదాపుగా ఆనెలు కానీ కాళ్ళ పగుళ్ళు కానీ సంభవించవు. ఎలాంటి నివారణోపాయాలు ఉన్నాయి? ఇవన్నీ జాగ్రత్తలు ఎన్ని తీసుకున్నప్పటికీ ఆనెలు వస్తూ ఉంటాయి. వస్తే మరి దానికి ఎలాంటి చికిత్సలు ఉన్నాయి? దీనికి గాను మంచి హోమ్ రెమెడీ ఉంది. ఇంట్లోనే కొన్ని రకాల పద్ధతుల ద్వారా ఆనెలను తగ్గించుకునే అవకాశం ఉంది. వంట ఆముదం తీసుకుని ఆనెలు ఎక్కడైతే అయినాయో ఆనె పైన పైపూతగా రెండు మూడు చుక్కలు వేసి మంచి మర్దన చేయాలి. ఆనె పై నుండి చుట్టూ ప్రాంతంలో చేసేసి తర్వాత వంట సోడా ఉంటుంది. వంట సోడా తీసేసుకొని ఒక రెండు చిటికెలు ఆనె మొత్తం పైన వంట సోడా ద్రావణం వేసేసి దానిపైన పట్టి వేసి ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంచినట్లయితే ఆనె క్రమంగా మెత్తపడుతుంది. అలాగే ప్రతిరోజు ఈ వంట సోడా ఆముదంతో కలిపిన పట్టి వేస్తూ వెళ్ళినట్టయితే పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. తగ్గే వరకు ఈ ఆనెల పైన వంట సోడా వేసి పట్టి వేస్తూ ఉన్నట్లయితే పూర్తిగా తగ్గిపోతాయి. దాంతోపాటు నొప్పి తగ్గడానికి లేదా లోపల ఉన్న విష పదార్థాలు తగ్గడానికి గాను గంధక రసాయనం ట్యాబ్లెట్స్ దొరుకుతాయి. అవి ఉదయం సాయంత్రం ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఈ పట్టి అలా మార్చినట్లయితే చాలా తొందరగా తగ్గే అవకాశం ఉంది. కాళ్ళ పగుళ్ళ గురించి కూడా చాలామంది బాధపడుతుంటారు. పాదార్థం అంటారు. వేళ్ళ మధ్యలో చెల్లడం లేదా అరికాలు పూర్తిగా పగిలిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి కాళ్ళు ఎందువల్ల పగులుతాయి? ముందు కారణాలు తెలుసుకున్నట్లయితే అసలే రక్షణ లేకుండా దుమ్ములో ధూళిలో నడవడం లేదా ఆడడం చేయడం వల్ల ఎక్కువగా అరికాళ్ళు పగిలే అవకాశం ఉంది.
అలాగే మురికి నీళ్ళలో నడవడం కానీ ఇలాంటివి చేసినప్పుడు, బురదలో నడవడం చేసినప్పుడు ఎక్కువగా కాళ్ళు పగిలే అవకాశం ఉంది. మరి ఈ కాళ్ళ పగుళ్ళకు కాను ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది పరిశీలిద్దాం. ఈ కాళ్ళ పగుళ్ళు సంభవించకుండా ఉండడం కోసం సర్వత్రా అన్ని వేళల్లో పాదరక్షలు ధరించడం ఎంతైనా మంచిది. వాటికన్నా కూడా షూస్, మేజోళ్ళు అంటారు, షూస్ వేసుకోవడం సర్వత్రా శ్రేయస్కరం. దానివల్ల అరికాళ్ళు, పాదాలు పూర్తి రక్షణ పొందుతాయి. వాతావరణ పరిస్థితుల నుంచి కాపాడుకునే అవకాశం ఉంది. ఇలాంటి జాగ్రత్తలు సర్వత్రా తీసుకుంటే చాలా మంచిది. తర్వాత అరికాళ్ళు, పాదాలు ఉదయము సాయంత్రం సబ్బుతో కడగడం ఎంతైనా మంచిది. క్రమం తప్పకుండా ఉదయము సాయంత్రం సబ్బుతో పాదాలను, అరికాళ్ళను శుభ్రపరచడం వల్ల కూడా కాళ్ళ పగుళ్ళలో, అరికాళ్ళలో ఉన్నటువంటి ధూళి కణాలు, దుమ్ము ఇలాంటివి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అలా కడిగేసి బట్టతో తుడిచి తడి ఆరిపోయిన తర్వాత పడుకోవడం చాలా మంచిది. ఈ విధంగా చేయడం వల్ల ఎలాంటి బ్యాక్టీరియా సోకదు, వైరస్ రాదు, కాళ్ళు పగుళ్ళు సంభవించకుండా ఉంటాయి. అలాగే మరి కాళ్ళ పగుళ్ళు ఎక్కువగా సంభవించినప్పుడు ఏం చేస్తే తగ్గుతాయి? గృహ వైద్యంలో చిట్కాలు ఏమైనా ఉన్నాయా అని ఆలోచిస్తే మంచి చిట్కా వైద్యం వీటికి ఉంది. ఎలా అంటే, ముందుగా కాళ్ళని చాలా బాగా పరిశుభ్రపరచుకుని సబ్బు నురుగుతో కడిగేసి రాత్రి వేళలందు పాదాలను తుడిచి పూర్తిగా ఆరిన పిమ్మట వైట్ వ్యాస్లిన్ మంచిగా సమంగా పగుళ్ళ మధ్యలో పెట్టి మర్దనా చేసినట్లయితే త్వరగా తగ్గిపోయే అవకాశం ఉంది. అలాగే ఉదయం లేవగానే ఆ కాళ్ళని సబ్బు నురుగుతో కడగడం శ్రేయస్కరం. లేనిచో మనం ఎలాగైతే వ్యాస్లిన్ పెట్టి ఉంచాం కనుక మనం బయటకు వెళ్తూ ఉంటే దుమ్ము ధూళి వాటికి అంటుకుని ఇంకా ఎక్కువగా పెరిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఉదయం తప్పనిసరిగా అరికాళ్ళను శుభ్రపరచాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వేళ్ళలో పాచి చేయడం అంటారు. వేళ్ళన్నీ చెడుతూ ఉంటాయి. విపరీతమైన నొప్పి, సలపడం, మంటలు, పోట్లు ఉంటాయి. నడవడం కూడా సమంగా రాదు. అంత దారుణంగా పరిస్థితి ఉంటుంది. అది అలా రావడానికి కారణం ఏంటి అని చూసినట్లయితే కొంతమందికి ఏమో వేళ్ళ మధ్యలో, ఫింగర్స్ మధ్యలో గ్యాప్ తక్కువ ఉంటుంది. ఏ కాస్త వాటర్ పడినా ఎండకుండా, అంటే డ్రై అవ్వకుండా, అలాగే తడి ఉండడం వల్ల అక్కడ ఫంగస్ బ్యాక్టీరియా లాంటిది ఫామ్ అయి వేళ్ళు చెడే అవకాశం ఉంది. అలా కాక ఇంకా మురికి నీళ్ళలో నడవడం కానీ, బురదలో నడవడం కానీ, వర్షంలో తడిచి రావడం, అలాగే శుభ్రపరచుకోకుండా పడుకొని పోవడం, లేదా వేరే పనులు చేసుకోవడం, ఇలాంటి చేయడం వల్ల ఎక్కువగా వేళ్ళు చెడే అవకాశం ఉంది. పాదరక్షలు ధరించకపోవడం వల్ల కూడా ఎక్కువగా వేళ్ళ మధ్యలో పాచి వచ్చే అవకాశం ఉంది. మరి ఈ వేళ్ళ మధ్య పాచి వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అని చూసినట్లయితే, సమంగా వేళ్లను మంచి సబ్బునీరుతో కడగడం, ఉదయం సాయంత్రం తప్పనిసరిగా శుభ్రపరచుకొని బట్టతో తుడవడం ఎంతైనా మంచిది. బయటకు వెళ్ళి వచ్చిన ప్రతిసారి కాళ్ళను పరిశుభ్రపరచుకోవడం ఎంతైనా మంచిది. అలా చేసినట్లయితే కొంతవరకు ఈ వేళ్ళ మధ్య ఫంగస్ లేదా పాచి రావడం తగ్గే అవకాశం ఉంది. తప్పకుండా పాదరక్షలను ధరించాలి. ఇంకా అవసరమైతే షూస్, బూట్లను ధరించడం శ్రేయస్కరం. అలాగే మరి వీటికి ఎలాంటి రక్షణ జాగ్రత్తలు ఏంటి అని చూసినట్లయితే తప్పకుండా కాళ్ళను ఉదయం సాయంత్రం పరిశుభ్రపరచుకోవడం చాలా మంచిది. అలాగే దీనికి ఇంట్లోనే మనం చేసుకునేటటువంటి చిట్కా వైద్యం ఉంది. అలాగే దీనికి ఇంట్లోనే మనం చేసుకునేటటువంటి చిట్కా వైద్యం ఉంది. ఏంటంటే కాస్త నూనె గోరువెచ్చ చేసి అందులో వంటలో వాడేటటువంటి పసుపు అందరికీ తెలుసు, పసుపు అందులో వేసేసి ఆ పసుపు కలిపినటువంటి నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం అప్లై చేయాలి. ఎలా అంటే ముందు కాళ్ళను చాలా బాగా పరిశుభ్రపరిచి సబ్బు నురుగుతో కడిగేసి వేళ్ళని తడి లేకుండా బట్టతో తుడిచి ఆరనిచ్చి, తడి ఆరిన పిమ్మట ఆ పసుపు నూనె కలిపినటువంటి వేల మధ్యలో సందుల్లో అలా అప్లై చేసి మర్దనా చేసినట్లయితే తగ్గిపోతుంది. చాలా ఫాస్ట్గా రాత్రి పెడితే తెల్లవారే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఏమో తగ్గుతుంది. అలా రెండు మూడు రోజులు వరుసన పెట్టినట్లయితే వేళ్ళ మధ్యలో వచ్చేటటువంటి పాచి, వేళ్ళు చెడడం లాంటి పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి క్రమం తప్పకుండా వేళ్ళ మధ్య పాచి వచ్చినప్పుడు, వేళ్ళు చెడినప్పుడు ఇలా పసుపు నూనె కలిపి వేళ్ళకి అప్లై చేసినట్లయితే పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. అలా పూర్తి జాగ్రత్తలు సమయానికి తీసుకుని వేళ్ళ మధ్యలో వచ్చేటటువంటి పాచి ఫంగస్ బారి నుంచి పూర్తిగా బయటపడవచ్చు. ఇంకా ఎక్కువగా నొప్పి ఇత్యాది సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే వాటికి గాను ఈ గంధక రసాయన ట్యాబ్లెట్స్ ఉదయము సాయంత్రం ఒక్కొక్క మాత్ర వేసుకోవచ్చు. దానితో ఇంకా తొందరగా ఉపశమించే అవకాశం ఉంది. ఆ విధంగా పూర్తి స్థాయిలో తగ్గే వరకు ఈ పైన చెప్పినటువంటి మందును వాడినట్లయితే తగ్గిపోతుంది. ఈ పైన తెలిపినటువంటి మూడు రకాల వ్యాధులు కూడా పాదాలకు సంబంధించినవే కనుక ఎవరికి ఎలాంటి వ్యాధి వచ్చినా దానికి సూచించిన విధంగా ఇంట్లోనే చిట్కా వైద్యం ద్వారా తగ్గించుకునే అవకాశం ఉంది. జాగ్రత్తలు కూడా క్రమం తప్పకుండా పాటిస్తూ ఉంటే ఎంతైనా మంచిది. అలాగే ఒకవేళ మీకు వచ్చినటువంటి సమస్య నుంచి బయటపడలేకపోతే, మేము చెప్పినటువంటి మందు మీరు తయారు చేసుకోలేని పరిస్థితి ఏర్పడ్డా, అలాంటిది ఏదైనా సమయం చిక్కకపోయినా తప్పకుండా అయితే కాళ్ళ పగుళ్ళే లేదా వేళ్ళ మధ్య ఫంగసే వచ్చింది అని చెప్పేసేసి అలక్ష్యం చేయడం వల్ల కూడా చాలా ప్రమాదాలకు దారితీసే అవకాశం ఉంది. ఒక ఉదాహరణ ఏంటంటే కాళ్ళు పగుళ్ళు ఉంటాయి, వాటి మధ్య నుంచి చీము రసి కారుతుంది కొన్ని సందర్భాల్లో. అప్పుడు నడవడానికి అవకాశం చాలా తక్కువ. ఎక్కడైతే మనకు పగుళ్ళు బారి నుంచి రక్తము చీము అలాంటివి కారుతున్నప్పుడు బయట ఉన్నటువంటి బ్యాక్టీరియా కానీ ఇతరత్ర వైరస్ కానీ ఆ పగుళ్ళ ద్వారా శరీరంలోకి ప్రవేశించే అవకాశం ఉంది. దాని ద్వారా ఆ చిన్న పగుళ్ళే పెద్ద గాయం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సమస్య చిన్నదే, ఊరికే కాళ్ళు పగులుతున్నాయి ఏముందిలే అని చెప్పేసేసి అలక్ష్యం చేయకుండా సమస్య చిన్నదైనప్పటికీ సమయానుకూలంగా త్వరగా స్పందించి, అయితే ఈ దారుణమైన సం సన్నివేశం దీన్ని ఈ కాళ్ళు పగుళ్ళు కానీ వేళ్ళ మధ్యలో ఫంగస్ ఇన్ఫెక్షన్ రావడం కానీ వీటిని దారుణ అంటారు.
పాదాహరితం దారుణ అని చెప్పేసి అంటారు. ఇలాంటి వ్యాధి వచ్చినప్పుడు ఆహారంలో చాలా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఎలా అంటే తీసుకోకూడనటువంటి ఆహార పదార్థాలు చాలా నిర్దిష్టంగా ఉంటాయి. వాటిని తప్పకుండా పాటించడం మరీ మరీ మంచిది. అది ఎలా అంటే జంక్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో, నూనె పదార్థాలు కానీ, డీప్ ఫ్రైస్, అలాగే కేక్స్, పిజ్జాస్, బర్గర్స్, ఈ బయట తీసుకునేటటువంటి చాట్ మసాలా అంటారు, చాట్ బండార్లో తీసుకునే పదార్థాలు తినకూడదు. అలాగే ఈ ఫ్రై ఫుడ్స్, నూడిల్స్ కానీ, ఫ్రై రైస్ ఇలాంటివి, వెజ్ ఫ్రై రైస్ రకరకాలు ఉంటాయి. బయట తీసుకునేటటువంటి ఫుడ్ సెంటర్లో నుంచి ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఉండడం చాలా మంచిది. ఎందువల్లనంటే చాలా రకాల పదార్థాలలో చోటు చేసుకుంటాయి. దానివల్ల మన శరీరంలో అతి ఎక్కువ వైరస్ పెంపొందించే అవకాశం ఉంది. దానివల్ల రక్తశుద్ధి లోపిస్తుంది. ముఖ్యంగా రక్తశుద్ధి లోపించడం వల్ల రకరకాల చర్మ వ్యాధులు వస్తాయి. అలాగే ఇందాక చెప్పుకున్నట్టు పాదాహరితం అంటే పా కాళ్ళు పగలడం, వేళ్ళ మధ్య ఫంగస్ రావడం, ఇవన్నీ కూడా చర్మ వ్యాధుల కిందకే వస్తాయి. కనుక ఈ బయట ఆహారం తినకూడదు. జాగ్రత్తగా ఇంట్లోనే పూర్తి శాకాహారం, స్వచ్ఛమైనటువంటి ఆకుకూరలు, పళ్ళు, పళ్ళ రసాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల తొందరగా తగ్గే అవకాశం ఉంది. అంతేకాని ఆరెంజెస్ తినమన్నారని చెప్పేసేసి ఏ గోల్డ్ స్పాటో లేకపోతే ఇంకేదో తాగడం చేయకూడదు. నిమ్మరసం తాగమని చెప్పేసి లిమ్కా కానీ స్ప్రైట్ కానీ తాగకూడదు. ఎలాంటి కూల్ డ్రింక్స్, శీతల పానీయాలు సేవించకూడదు. ఈవెన్ దో ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి నీళ్లు కూడా తాగకూడదు. చల్లటి నీరు కావాలి అనుకున్నట్లయితే కుండలో భద్రపరుచుకున్నటువంటి నీళ్లు లేదా రంజన్లో వేసుకున్నటువంటి నీళ్లు తాగడం శ్రేయస్కరం. వాటి వల్ల ఎలాంటి హాని మన శరీరానికి చేయదు. నీళ్ళలో ఉన్నటువంటి మలినాలను అడుక్కు పేరుకొని కుండ కాని రంజన్ వాడితే పాత్ర లోపలి భాగంలో అంటుకుంటాయి, మన నీళ్ళలో కలవవు, మనం తాగే నీళ్ళలో. అందువల్ల మన శరీరానికి ఎలాంటి హాని చేయదు. ఫ్రిడ్జ్లో అయినట్లయితే అందులోనే నీటిలోనే రెండవ రోజు, ఈరోజు పెట్టి ఎల్లుటి రెండవ రోజు నీళ్ళు తాగుతున్నామంటే అందులో మనకు తెలియని బ్యాక్టీరియా ఉత్పత్తి అవుతుంది. కానీ మనకు నీటిలో కనబడదు, ఇంటర్నల్గా ఉంటుంది. దానివల్ల మనకి రకరకాల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఇది వేసవి కాలం కనుక అందరూ ఫ్రిడ్జ్ వాటర్ తాగాలని తహతహలాడుతుంటారు.
ఆరోగ్యం, మానసిక ప్రశాంతత దొరుకుతుందని చెప్పేసేసి ఎండలో తిరిగి తిరిగి వచ్చి ఫ్రిడ్జ్ వాటర్ తాగడానికి చాలామంది ముందుకు వస్తుంటారు. అందువల్ల ఫ్రిడ్జ్లో వాటర్ తాగకండి. అలాగే బయట ఆహార పదార్థాలు తినమాకండి. ఇలా చేసినట్లయితే మనం పైన తెలుసుకున్నటువంటి జబ్బులు త్వరగా తగ్గిపోయే అవకాశం ఉంది. ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ అంతగా అయితే మజ్జిగ ఉదయము సాయంత్రం చల్ల తాగినట్లయితే శరీరం చల్లగా ఉంటుంది, శరీరానికి చలవ చేస్తుంది. కాబట్టి ఈ శరీరం పైన అంటే పాదాల పైన వస్తున్నటువంటి జబ్బులు, వేళ్ళ పైన వచ్చే ఫంగస్ ఇన్ఫెక్షన్స్ కానీ కాళ్ళ పగుళ్ళు కానీ త్వరగా తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ఆహార నియమాలను పాటిస్తూ మందులను క్రమం తప్పకుండా వాడుతూ ఉన్నట్లయితే పూర్తిగా మీ యొక్క వ్యాధుల బారి నుంచి బయటపడే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి క్రమం తప్పకుండా పూర్తిగా తగ్గే వరకు వైద్యుల సలహాను అనుసరించి మందులను వాడండి. మీ సమస్యలను పూర్తిగా తగ్గించుకోండి. పైన చెప్పినటువంటి గృహ వైద్య విధానం ద్వారా కూడా ఈ వ్యాధులను తగ్గించుకునే అవకాశం ఉంది. అలా వీలు కాని వారు వైద్యులను సంప్రదించి వాడవచ్చు. ఇక సెలవు.